Welcome to MGTV. Eluru జిల్లా చాట్రాయి మండలం పోలవరం గ్రామంలో వికసిత భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమంలో చాట్రాయి మండల అభివృద్ధి అధికారి అధ్యక్షతన నూజివీడు నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ కన్వీనర్ GRK Rangarao మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ప్రజలకి అందిస్తున్న పథకాల గురించి అవగాహన కల్పించారు.
పేదలు, రైతులు, మహిళలు, యువజనులు కేంద్ర ప్రభుత్వం పథకాలు అందేలాగా చూడటమే ఈ యాత్ర ప్రధాన లక్ష్యమని చెప్పారు. యాత్ర ప్రారంభమైనప్పటి నుంచి ఉచిత ఉజ్వల గ్యాస్ కనెక్షన్ల కోసం కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారికి ఉజ్వల యోజన పథకం కింద గ్యాస్ సిలిండర్ని అందజేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏలూరు జిల్లా భారతీయ జనతా పార్టీ ఉపాధ్యక్షులు శ్రీ ఆముదాల ఇసాక్, ఏలూరు జిల్లా భారతీయ జనతా పార్టీ కార్యదర్శి శ్రీ మాగంటి శ్రీనివాసరావు, చాట్రాయి మండల భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు శ్రీ ఒబిలినేని రాజా, చాట్రాయి మండల భారతీయ జనతా పార్టీ ప్రధాన కార్యదర్శి పోతిరెడ్డిపల్లి చెన్నారావు, చాట్రాయి మండల భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా అధ్యక్షులు అయినటువంటి శ్రీ ఆదిమూలపు నాగమోహన శర్మ, మసునూరు మండల social media convener Shri Amudala Sitaramayya, వివిధ శాఖలకు చెందిన అధికారులు, లబ్ధిదారులు, ప్రజలు పాల్గొనడం జరిగింది.
లేదు, ఏ కులం వాళ్ళైనా ఏ వృత్తి అయినా చేయొచ్చు. అంటే మనం చేతి వృత్తులు అన్నాం, ఇప్పుడు కుల వృత్తులు అనకుండా చేతి వృత్తులు అన్నాం. ఈ వృత్తి పథకం 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి వర్తించుద్దమ్మా. ఈ అప్లికేషను సిఈసి అని మన ఈ సేవ, కామన్ సర్వీస్ సెంటరు, పంచాయతీలో కూడా ముందు ముందు వస్తుంది, ఆన్లైన్ చేసుకోవచ్చు. ఆ అవకాశం ఉంది, చేయించుకోండి. దానికి ఏంటంటే సార్ ఒకసారి ఉండండి సార్, ఇది 5 నుంచి 7 రోజులు మీకు ట్రైనింగ్ పంపుతారు. మీరు ఏ వృత్తికి అప్లై చేస్తే ఆ వృత్తికి అంటే మీకు అక్కడ ట్రైనింగ్ ఇస్తారు. మీరు చక్కగా దాన్ని ఇంకా నైపుణ్యం పెంచుకుంటారు. మీరు చేసే పని ఇంకా నైపుణ్యంగా చేసుకుంటారు. ట్రైనింగ్ బాగుంది అనుకుంటే మీరు 15 రోజులు వెళ్ళచ్చు ట్రైనింగ్. మీరు వచ్చినందుకు నష్టపోకుండా రోజుకి 500 రూపాయల చొప్పున 7,500 రూపాయలు మీకు భత్యం ఇస్తారు. మీరేం లాస్ అవ్వాల్సిన అవసరం లేదు. అది ట్రైనింగ్ అయిపోగానే మీరు చేస్తున్న ఆ వృత్తిలో మీరు చాలా నైపుణ్యం కలిగిన వారు అని ఒక సర్టిఫికెట్, ఒక బ్యాడ్జీ ఇస్తారు. అవి మనకి జీవితకాలంలో ఎప్పుడైనా ఉపయోగపడతాయి. వెంటనే 15,000 రూపాయలు విలువ కలిగిన ఆ వృత్తికి సంబంధించినటువంటి పనిముట్లు ఇస్తారు. ఆ తర్వాత మీరు ఇంకా దాన్ని అభివృద్ధి పరచుకోవాలని అనిపిస్తే బ్యాంకు వారు 1,00,000 రూపాయలు పావలా వడ్డీ, కేవలం పావలా వడ్డీతో ఇస్తారు. 18 నెలల్లో తీర్చుకోవచ్చు.
ఇంకా అభివృద్ధి చేసుకోవాలంటే 2 లక్షలు ఇస్తారు, 30 నెలల్లో పావలా వడ్డీతో తీర్చుకోవచ్చు. ఇంకా బాగుంటే 3 లక్షలు ఇస్తారు, 50 నెలల్లో తీర్చుకోవచ్చు. ఉచితం ఏమీ ఉండదు. ఇంత పెద్ద పథకం దేశంలో కొన్ని కోట్ల మంది ఉన్నారు వృత్తి పని చేసుకునేవాళ్ళు, వీళ్ళందరికీ వర్తించుద్ది పెద్ద పథకం అన్నమాట. ఇప్పటి నుంచి 5 సంవత్సరాలు కంటిన్యూ అవుతుంది తల్లి. ఆ పథకానికి ఉచితం ఇస్తే దేశం చాలా దెబ్బతింటుంది. ఉచితం అనేది ఏదో ఓట్ల కోసం ఈ మధ్య ఉచితాలు ఉచితాలు అలవాటు చేయడం కానీ, మీ కాళ్ళ మీద మీరు నిలబడటానికి, స్వావలంబనకి, మీరు బాగుపడి ఇంకొకరికి కూడా బాగు చేయడానికి ఉద్దేశించినటువంటిది ఈ పథకం. ఈ పథకం విశేషం ఏంటంటే ఇందులో కొంతమంది చక్కటి నైపుణ్యంతో పనిచేసుకోవచ్చు. కమ్మరి, కుమ్మరి, రకరకాల ఒక మంచి వస్తువు తయారు చేశారనుకోండి, ఒక లోహ వస్తువు లేదా ఒక గిన్నె, ఒక పాత్ర, ఇలా దీన్ని మీ యొక్క మార్కెటింగ్కి జాతీయ అంతర్జాతీయ స్థాయిలో డిజిటల్ మార్కెటింగ్కి అనుసంధానం చేస్తుంది ప్రభుత్వం. అంటే మీరు ఒక మంచి వస్తువు ఇక్కడ తయారు చేస్తే అమెరికా వాడు కొంటాడు, బోల్డంత డబ్బులు వస్తాయి మనకి, దేశానికి విదేశీ మారక ద్రవ్యం ఆదా అవుతుంది. మీరు ఈ వృత్తి పని వారంతా కొన్ని కోట్ల మంది ఉన్నారు కాబట్టి వారు బాగుపడితే దేశం అంతా బాగుపడినట్టే, ఇంకెవరో బాగు చేయాల్సిన అవసరం లేదు. అందరూ బాగుంటే దేశం బాగున్నట్టే కదా. నేను మీకు మనవి చేసేది ఏంటంటే, మీకు అవకాశం ఉంటే వినియోగించుకోండి, మీకు అవకాశం లేకపోతే మీరు చుట్టూ చూస్తే వృత్తి పని వాళ్ళు చాలామంది కనపడతారు మీకు, వాళ్ళకి చెప్పి వాళ్ళతో అప్లై చేయొచ్చు. మీరు బాగుపడంగా దేశాన్ని బాగు చేయమని చెప్పి మిమ్మల్ని నేను కోరుతున్నా. ఆ పథకాన్ని విస్తృతంగా ప్రచారం చేసి. ఇంకా రెండోది ఏంటంటే, మీరు తల్లులు ఇక్కడ ఇప్పుడు చూస్తే 80% ఆడవారు ఉన్నారు, 20% మగవారు ఉన్నారు. అంటే మీరే ముందడుగులో ఉన్నారు. మీ యొక్క శక్తిని గుర్తించి మోడీ గారు నారీ వందన్ అభియాన్ అనే ఒక స్కీమ్లో 33% చట్టసభల్లో మీకు అవకాశం కల్పించారు. అంటే దేశం ఎట్లా పరిపాలింపబడాలి, దేశానికి ఏం విషయం ఏం కావాలనేటువంటి చట్టసభల్లో మిమ్మల్ని తప్పనిసరిగా 33% ఎన్నుకొని తీరాలి. రాజకీయ పార్టీలు ఏంటంటే ఓట్ల కోసం అవి చెప్పినా ఇచ్చేటప్పుడు తగ్గించి ఇచ్చేస్తారు. అట్లా ఇవ్వడానికి కుదరదు. వాళ్ళు 33% మీరు ఇవ్వాల్సిందే, మీరు ఉండాల్సిందే చట్టసభలో. అట్లనే ఒక కమ్యూనిటీలో ఒక నిరంకుశంగా 3 సార్లు తలాక్ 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 అంటే భార్యను వదిలేసేయచ్చు, నిరంకుశంగా, కర్కశంగా, రాక్షసత్వం. కానీ దాన్ని కూడా రద్దు చేసి ఆ మహిళా లోకానికి ఎంతో ఆయన మేలు చేశాడు ఆ మహానుభావుడు మోడీ గారు. ఎంతో సాహసోపేతమైన చర్య తీసుకున్నాడు. ఒక చిన్న విషయం ఏంటంటే, ఇప్పుడు మీకు బియ్యం వస్తున్నాయి, రూపాయి ఇచ్చి తీసుకుంటున్నారా, ఊరికనే తీసుకుంటున్నారా? అమ్మా, ఊరికనే తీసుకునే అన్నీ ప్రధానమంత్రి గారు ఇచ్చేయి.
ఊరికినే ఇచ్చే అన్నీ కూడా ప్రధానమంత్రి గారు ఇచ్చేయి. కానీ అక్కడ బొమ్మ కనీసం ఆయన బొమ్మ ఉందా? ఇది ధర్మమేనా? ఆయన మనకి దేశం విపత్కర పరిస్థితులు ఏర్పడి కరోనా వైరస్ విజృంభించిన సందర్భంలో 2020లో గరీబ్ కళ్యాణ్ అన్న యోజన అనేటువంటి ఒక పథకాన్ని ప్రవేశపెట్టారు. మనిషికి 5 కిలోలు నెలకి ఇవ్వటం మొదలుపెట్టారు. 2 సంవత్సరాల పాటు అట్లా ప్రతి ఒక్క తలకి 5 కిలోల చొప్పున ఉచితం ఇచ్చారు ఆయన. తర్వాత 2 సంవత్సరాలు అయిపోయిన తర్వాత మళ్ళా సంవత్సరం పొడిగించారు. ఇప్పుడు ఈ డిసెంబర్ ఆఖరి వరకు పొడిగించబడి ఉంది. ఉండండి ఉండండి, ఈ డిసెంబర్ ఎండింగ్తో అయిపోద్ది. ఇక్కడి నుంచి 5 సంవత్సరాలు పొడిగించారు, అంటే 8 సంవత్సరాలు. 80 కోట్ల మంది ప్రజలకి ఉచితంగా బియ్యాన్ని 8 సంవత్సరాలు ఇవ్వడం అంటే మాటలా తల్లి? మరి అది ఎంత గొప్ప విషయం. మీరు తల్లులు కాబట్టి మీకు చెప్తే అర్థమవుతుంది. ఇప్పుడు మీ ఇంటికి ఎవరన్నా బంధువో చుట్టమో ఎవరో వచ్చారు, స్నేహితులు, భోజనం పెడతారు. కాదు అడుక్కునేవాడు వస్తాడు, మీరు ఇంత అన్నం పెడతారు. పెట్టి ఆ అన్నం అతను ఆవగా తింటే మీకు ఎంత సంతోషంగా ఉంటుంది. అదే అతను వెళ్ళిపోతా వెళ్ళిపోతా అన్నదాత సుఖీభవ అంటే అసలు మీ ఆనందానికి హద్దు లేదు. అట్లనే 10 రూపాయలు కిలో ఉన్నప్పుడు ఎన్టీ రామారావు గారు 2 రూపాయలకి మీకు బియ్యం ఇస్తే మహానుభావుడని జై కొట్టారు రాష్ట్రం అంతా. మరి 25 రూపాయలు ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి